కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ బిల్లులను వ్యతిరేకిస్తూ ANANTHAPUR నగరంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేరళ మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఉమెన్ చాందీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నగరంలోని బళ్ళారి బైపాస్ నుంచి కలెక్టరేట్ వరకు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో P C C chief doctor Sake Sailajanath, P C C working president Tulasireddy, A I C C నాయకులు మయ్యప్పన్, కృష్ణఫర్ తిలక్ తదితరులు ముఖ్యులు హాజరయ్యారు. ట్రాక్టర్ ర్యాలీ అనంతరం ఉమెన్ చాందీ విలేకరులతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలపై దేశవ్యాప్తంగా ఉద్యమ పోరుకు సిద్ధమైనట్లు ఆయన తెలిపారు. బీజేపీ ప్రభుత్వం ఏ పార్టీని కూడా సంప్రదించకుండా ఏకపక్షంగా వ్యవసాయ చట్టాలను అమలు చేస్తోందని ఆరోపించారు. కేంద్రం చేసిన వ్యవసాయ చట్టాలపై ఇప్పటికే దేశవ్యాప్తంగా సంతకాల సేకరణ ప్రారంభించామన్నారు. రైతులతో కలిసి కాంగ్రెస్ ఆందోళన సిద్ధమవుతోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సుంకర పద్మశ్రీ, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బండ్లపల్లి ప్రతాప్ రెడ్డి, నాయకులు కొప్పులరాజు, నాగరాజు, దాదాగాంధీ, గాజుల వాసు, రామానాయుడు, బాలాజీ, మనోహర్, షాన్వాజ్, సూర్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎక్కడైనా సరే పంటను అమ్ముకోవచ్చు అనే తేనె పూసి ఆ కత్తులను మోడీ గారి ప్రభుత్వం రైతుల కడుపుల్లో, రైతుల పొట్టల్లో దించుతా ఉంది. మరి మన రాష్ట్రానికి సంబంధించి గత పదిహేడు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక రైతు వ్యతిరేక విధానాలు అవలంబించడం జరిగింది. రైతు రుణమాఫీ పథకం కింద ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి రైతుల నోట్లో మట్ట మట్టి కొట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రైతు భరోసా కింద ఏడాదికి ప్రతి రైతు కుటుంబానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వేల రూపాయలు కోత కోసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ధరల స్థిరీకరణ నిధి ద్వారా రైతు పండించిన ప్రతి పంటను కొంటాను, ప్రతి గింజను కొంటాను గిట్టుబాటు ధరకని చెప్పి చేతులు పైకెత్తేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
ప్రత్యేకించి మన రాయలసీమ ప్రాంతానికి, ప్రత్యేకించి ANANTHAPURAM జిల్లాకు ఎంతో ఉపయోగకరమైనటువంటి స్ప్రింక్లర్ ఇరిగేషన్, డ్రిప్ ఇరిగేషన్ తుంపర బిందు సేద్యాన్ని ఎత్తివేసింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. పర్యవసానంగా ఇప్పటికే రైతుల ఆత్మహత్యలు మితిమీరిపోయాయి. దేశంలో రైతుల ఆత్మహత్యల్లో మొదటి స్థానంలో మహారాష్ట్ర, రెండవ స్థానంలో కర్ణాటక ఉంటే మూడవ స్థానంలో చిన్న రాష్ట్రమైన మన ఆంధ్రప్రదేశ్ అప్పటికే మూడవ స్థానానికి వచ్చింది.
రైతుల కోసం కాంగ్రెస్ పార్టీ చేసే యుద్ధం ఇంకా మొట్టమొదటి స్టార్ట్ చేసినాం. ఏమైనా సరే నరేంద్ర మోడీ తెచ్చిన ఆ మూడు బిల్లుల్ని మడిచి కాల్చేస్తాం మనం. కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మార్కెట్ యార్డులు అమ్ముకుంటాం, సరిగ్గా ధర రాకపోతే ప్రభుత్వం కొనుక్కోమంటాం, ఇవ్వకపోతే ఎమ్మెల్యేలా ఎంపీలా చొక్కాలు పట్టుకుని మా దాని ధాన్యం కొనందని డిమాండ్ చేస్తాం, కొనిపిస్తాం. అట్లా కాకుండా అదానీలకి, అంబానీలకి, మోర్లకి మనల్ని అమ్మేద్దామంటే నరేంద్ర మోడీ చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇప్పటికే నీ యొక్క విజయం చాలా అనుమానాలు ఉన్నాయి మాలాంటి వాళ్ళకి. ట్రంప్ ఏమైనా చూసావు కదా, దగ్గర పడ్డాయి నీకు రోజులు. జగన్మోహన్ చెప్తా ఉన్న ఒకటే మాట, నువ్వు రైతు కాదు, అధికారం కోసం ఆ పక్క ఈ పక్క తిరిగే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, మీరు ఎవరి కోసం పనిచేస్తారు కనుక్కోమని చెప్తా ఉన్నా. కరెంటు మోటార్లకి మీటర్లు పెట్టే కార్యక్రమం మొదలు పెడితే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఊరుకోవడానికి నీలాగా మేము నరేంద్ర మోడీ శిష్యులం కాదు, యుద్ధం చేసే రాజశేఖర రెడ్డి శిష్యులం మేము. నువ్వు రాజశేఖర రెడ్డి నమ్ముకుంటావు.